SUCCESSNEWS కి స్వాగతం. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో నూతన భవనం ప్రారంభం. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన భవనాలను ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, అనకాపల్లి ఎంపీ డాక్టర్ సత్యవతి శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్, ఎంపీ సత్యవతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించి అనేక ఆరోగ్య పథకాలను ప్రవేశపెట్టారని కొనియాడారు. ఏరియా ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన భవనాలలో రోగులకు మెరుగైన సేవలు అందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్ సుబ్బలక్ష్మి, పలువురు పార్టీ నాయకులు, వైద్య ఆరోగ్య సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యంగా మన గణేష్ గారి గురించి చెప్పుకోవాలంటే నర్సీపట్నంకి నిజంగా మెడికల్ కాలేజ్ తీసుకురావటంలో ఆయన ఎంత కృషి చేశారో దగ్గరుండి చూసి నేను నిజంగా నేను చాలా చాలా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే నా పార్లమెంట్కి కాలేజ్ తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారిని నేను ఒక వైద్యురాలిగా రిక్వెస్ట్ చేసిన మాట వాస్తవం. కానీ నర్సీపట్నంకి దాన్ని తీసుకురావడంలో నిజంగా మరి ఆయన ఎంత కృషి చేశారో ఇవాళ మీ ప్రాంత వాసులంతా కూడా అటువంటి ప్రజాప్రతినిధి ఉండడం మీ అదృష్టం అని చెప్పి నేను ఈరోజు చాలా చాలా గర్వంగా నేను ఇవాళ చెప్తూ, ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ అంటే నిజంగా మనిషి ప్రాణానికి ఒక భరోసా.
కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో ఈ O P D building G plus two, దీంట్లో ముఖ్యంగా పేషెంట్ అటెండెంట్ షెడ్ ఒకటి ఉంటుంది, అంబులెన్స్ షెడ్ ఒకటి ఉంటుంది, అయ్యే అలాగే biomedical waste room, electrical room, fire pump room, mortuary మరియు ఫైర్ పంప్తో కూడిన భవనాల సదుపాయంతో అంటే ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో ఇదన్నీ కూడా ఈరోజు ఇప్పుడు ప్రారంభించుకోవడం జరిగింది. మరి దీంతో పాటు మన ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలతో మన ఏరియా హాస్పిటల్ వద్ద జిల్లా బాలల సత్వర చికిత్స కేంద్రాన్ని మరి ఇప్పటికే నిర్మాణం చేసుకున్నాం, అది కూడా ప్రారంభించాం. అలాగే ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో జగనన్న ప్రాణవాయువు మరి ప్లాంట్ని కూడా నిర్మాణం జరిగి ఉంది ఇప్పటికే, అది కూడా చేయడం జరిగింది. అలాగే యాభై ఐదు లక్షల రూపాయలతో ఏరియా హాస్పిటల్లో ఉన్న ఆక్సిజన్ లైన్లకు కూడా మరమ్మతులు చేసి కొత్త లైన్లు కూడా వేయడం జరిగింది. అలాగే నర్సీపట్నంలో నలభై ఐదు లక్షల రూపాయలతో మరి డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ నిర్మాణం కూడా ఇప్పటికే చే-, చేసుకోవడం జరిగింది. అలాగే కోవిడ్ నైన్టీన్ చిన్నపిల్లల యూనిట్ను కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఇప్పటికే మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అలాగే హై రిస్క్ ప్రెగ్నెంట్ మహిళల కొరకు ఎనిమిది పడకలతో కూడిన హై డెన్సిటీ యూనిట్ను ముప్పై లక్షల రూపాయలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ప్రారంభించడం జరిగింది ఇప్పటికే. అలాగే పది లక్షల యాభై మూడు వేల రూపాయలతో పది కిలో లీటర్ల సామర్థ్యంతో liquid medical oxygen storage system కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వంద పడకల ఆక్సిజన్ అందేలా central medical gas pipe line system కూడా పది లక్షల రూపాయలతో ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బ్లడ్ స్టోరేజ్ సెంటర్ను బ్లడ్ బ్యాంక్ కూడా మరి మార్చడం జరిగింది. అలాగే పది పడకలతో కూడిన పోషకాహార పునరావాస కేంద్రం మన ఏరియా ఆసుపత్రి వద్ద రెండు లక్షల రూపాయలతో అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆర్టీపీసీఆర్ టెస్ట్ సెంటర్ను కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా ఇది కాకుండా మన రూరల్ సంబంధించి మరి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి బలిఘట్టంలో కానీ మన ఆరో వార్డులు కానీ మరి అర్బన్ పిహెచ్ఎల్ రెండు మొన్ననే ప్రారంభించాం. ఒకటి కోటి తొమ్మిది లక్షల రూపాయలు ఆ రెండు కలిపి మరి సుమారుగా మరి ఒక కోటి రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతో భవనాలు కూడా ఇప్పటికే ప్రారంభించాం. అలాగే నాతవరం మండలంలో గునుపూడిలో పిహెచ్కి సంబంధించి ఇరవై లక్షల రూపాయలతో భవన నిర్మాణం చేయడం జరిగింది. అలాగే నాతవరం హెడ్ క్వార్టర్లో కూడా ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో కూడా పిహెచ్సి భవనాన్ని కూడా ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. అలాగే గొలుగొండ మండలంలో కేడీపేటలో ఒక కోటి ముప్పై ఏడు లక్షలతో పిహెచ్సి భవనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చీడిగొండలో ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతో పిహెచ్సిని మొన్నే ప్రారంభించాం. మరి త్వరలో అది కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే గొలుగొండలో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతో పిహెచ్సి భవనాన్ని కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అలాగే నర్సీపట్నం మండలం వేలుపూడిలో పిహెచ్సిని సుమారుగా ముప్పై మూడు లక్షల రూపాయలతో ఆధునీకరణ కూడా చేయడం జరిగింది. అలాగే మాకవరపాలెం మండలంలో కూడా మరి మాకవరపాలెంలో నలభై ఐదు లక్షలు, బోరిపల్లిలో ఇరవై నాలుగు లక్షలతో మరి పిహెచ్సి కూడా మరి అక్కడ ఆధునీకరణ చేపట్టడం జరిగింది.